ఆడవాళ్ల నోట్లో నువ్వు గింజ నానదు అని పూర్వం సామెత ఉండేది. ఇప్పుడు కొంచెం చెల్లదది, ఇప్పుడు పనికిరాదు. పూర్వం ఉండేది. ఎందుకంటే వీళ్ళకు ఒక పద్ధతి ఉండేది. వీళ్ళు ఏదో ఇంట్లో పనులు చూసుకుని తర్వాత ఒక 10 అయిన తర్వాత కొంచెం ఖాళీగా ఉండేవారు. అప్పటికే వంటది అయిపోతుంది. ముఖ్యంగా మధ్యాహ్నం భోజనాల తర్వాత ఆడవాళ్ళకి 2 గంటలు 3 గంటల ఖాళీ దొరికేది పూర్వం. మధ్యాహ్నం సుమారుగా 2 నుంచి 5 వరకు. ఈ సమయంలో ఖచ్చితంగా అప్పుడు టీవీలు లేవు, ఈ సీరియల్స్ అవి ఏం లేవు, సినిమాలు కూడా బాగా తక్కువ, పల్లెటూళ్ళలో ఉండేవారు. పక్కింటికి వెళ్ళడం తప్పితే వేరే కాలక్షేపం లేదు. అందుకే పెత్తనాలు బాగా చేసేవారు. చివరికి మళ్ళీ ఇలా దాటుకుని ఆ ఇంట్లోకి వెళ్ళడం కూడా కష్టమైతే వీరికి వారికి మధ్యలో పెట్ట గోడ ఉండేది. ఇక్కడ 2 పెట్టెలు చేరేవి, ఆ పెట్ట ఈ పెట్ట. ఈ పిట్ట గోడ అంటే సగం గోడ అని అర్థం. అక్కడ పిట్ట అంటే సగం అని అర్థం, తెలుగులో ఒక జాతీయం లాంటి మాట. దాని మీద అలా చేయి పెట్టుకుని 2ంటికి ఈవిడ మాటలు మొదలు పెడితే పక్కా ఆవిడతోటి, 5ంటికి ఈవిడ మొగుడు ఆవిడ.